హాయ్ హలో నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈ రోజు అయితే మనం మహాబోధి బుద్ధ విహార దగ్గరికి అయితే వచ్చేసాము. నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మందికి అయితే ఈ బుద్ధ దేవాలయం గురించి తెలియదు. హైదరాబాద్లో చిన్న చిన్న బుద్ధ దేవాలయాలు చాలా ఉన్నవి, కానీ ఇది అయితే హైదరాబాద్లోనే చాలా పెద్ద famous బుద్ధ దేవాలయం. ఇక్కడ కనిపిస్తుంది అయితే బౌద్ధ స్తూపం. వాటి పైన కనిపిస్తున్నవన్నీ బౌద్ధ స్తూప చిహ్నాలు. లోపలికి వెళ్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అని. చాలా అంటే చాలా బాగుంటుంది. మన హైదరాబాద్లో ఇంత మంచి బుద్ధిస్ట్ టెంపుల్ ఉందని ఎవరికీ తెలియదు. ఇక్కడ అయితే మనకి చాలా మంది బుద్ధిస్ట్ మాంక్స్ కూడా కనిపిస్తారు. మనం టెంపుల్లోకి రాగానే మనకైతే ఈ స్తూపం కనిపిస్తుంది. ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనమైతే ఇక్కడ మెట్లు అయితే ఉంటాయి, చాలా మెట్లు. ఇవి ఎక్కుకుంటూ మనం పై వరకు వెళ్ళాలి. చూడండి అసలు ఎంత నీట్ గా ఉందో, చాలా బాగుంది. టైమింగ్స్ అయితే morning eight A M to twelve P M వరకు ఉంటుంది. మళ్ళీ evening four P M to eight P M వరకు అయితే ఉంటుంది. ఇక్కడ స్టెప్స్ అయితే చాలా ఉంటవి. ఇలా పైకి ఎక్కుతుంటే చాలా సైలెంట్ గా ఉంది. ఈ టెంపుల్ అయితే మహేంద్ర హిల్స్ లో ఒక కొండ పైన ఎండులో అయితే ఉంటుంది. ఇక్కడికి ఎవరైనా రావచ్చు, వచ్చి మెడిటేషన్స్ కూడా చేసుకోవచ్చు. ఇందులో లైబ్రరీ కూడా ఉంటుంది. బుద్ధ పూజలు చేస్తూ ఉంటారు. అండ్ సండే ప్రవచనం, books or Buddhism, Buddhism studies, seminars, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతావంట. ఇక్కడ నుంచి బౌద్ధ స్తూపం చూడండి ఎలా కనిపిస్తుందో. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. మనం లోపలికి వెళ్ళగానే ఇక్కడైతే బుద్ధుడి విగ్రహం అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ బుద్ధుడి దగ్గర మెడిటేషన్ ఎలా చేయాలి అని ఇక్కడ అయితే చెప్తారు. మీరు కూడా చూసేయండి వాళ్ళు ఎలా చెప్తున్నారు అని.
इसका साथ मैं समाप्त करता हूँ।
Saṅghaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Tisaraṇa
చాలా మంది అయితే వస్తూ ఉంటారు, వచ్చి ఇక్కడ మెడిటేషన్స్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, అటు సైడ్ ఏమో బుద్ధిస్ట్ మాంక్స్ కూర్చున్నారు, మిడిల్ లోనేమో నార్మల్ పీపుల్ కూర్చున్నారు. ఎవరికైనా పర్మిషన్ ఉంటుంది లోపలికి రావడానికి.
करना है और रिलैक्स करना है।
మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు అయితే మెడిటేషన్ చేస్తూ ఉంటారు.
न सिर्फ मन बल्कि शरीर और हमारा फीलिंग्स Thoughts, emotions.
ఇక్కడైతే వీళ్ళకి డొనేట్ చేయడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడైతే వీళ్ళంతా సోప్స్, ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ తీసుకొని వచ్చినారు. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వీళ్ళైతే డొనేట్ చేశారు. సంథింగ్ అక్కడ ఏదో హారతి టైప్ అది ఇస్తున్నారు. అదైతే మా వరకు రాలేదు, అదేంటిదో తెలియదు నాకైతే.
අරහතෝ සම්මා සම්බුද්දස්ස. අධිවාසේතු නෝ භන්තේ භෝජනං උපනාමිතං අනුකම්පං උපාදාය පටිගණ්හාතු මුත්තමං. අධිවා භන්තේ පානීයං උපනාමිතං අනුකම්පං උපාදාය පටිගණ්හාතු මුත්තමං. අධිවාසේතු නෝ භන්තේ හලානේ උපනාමිතං අනුකම්පං උපාදාය පටිගණ්හාතු මුත්තමං. ඉදං මේ පුඤ්ඤ කම්මං ආසවක්ඛයං වහං හෝතු.
మెడిటేషన్ అంతా అయిపోయిన తర్వాతనైతే వాళ్ళైతే ఇలా చేస్తున్నారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి అయితే బుద్ధిస్ట్ మాంక్స్ కూడా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు ఇక్కడే ఉంటారు. వీళ్ళకు స్టే చేయడానికి కూడా సపరేట్ రూమ్స్ అన్నీ ఉన్నవి. వీళ్ళకి ఫుడ్ ఫ్రీ, అన్నీ ఫ్రీనే. ఇక్కడికి మనం రావడానికి ఎలాంటి పర్మిషన్ ఉండదు, ఏముండదు. ఫ్రీగా లోపలికి వెళ్ళిపోవచ్చు. టికెట్ కూడా ఏముండదు. ఎంతసేపు అంటే అంతసేపు ఇక్కడికి వచ్చి మెడిటేషన్స్ చేసుకోవచ్చు. నియర్ బైలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది అయితే బుద్ధిస్ట్ మాంక్స్ స్టే చేసే రూమ్స్. ఇక్కడ టూ అయితే ఉన్నవి. వాళ్ళైతే ఇందులోనే ఉంటారు కావచ్చు. ఇక్కడైతే నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు అయితే కనిపించారు. వీళ్ళు మొత్తం ఇందులోనే ఉంటారు, బయటికి రారు. అసలు వీళ్ళకి బయటి ప్రపంచం ఏంటో కూడా తెలియదు. ప్రతిరోజు ఇందులోనే ఉండి బుద్ధుణ్ణి పూజిస్తూ మెడిటేషన్స్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్లో ఉండి మంచి మెడిటేషన్ ప్లేస్ గురించి చూస్తున్నట్టయితే ఇదైతే చాలా బెస్ట్ అని చెప్తా. నాకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడవలసిన ప్లేస్ అన్నమాట ఇది. చాలా బాగుంది. నాకైతే ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం స్పెండ్ చేశాను. నాకు మైండ్ రిలాక్స్డ్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది. అంతే ఇంకా వీడియో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే లాస్ట్లో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.